Hi friends, welcome to my channel. మందారం చనిపోయిందని చెప్పి రాజు చేతులతో తనని భుజాన వేసుకొని ఎత్తుకొని ఇంటికి తీసుకురావడంతో రూప అది చూసి మందారం అని చెప్పి గట్టిగా ఏడ్చుకుంటూ పరిగెత్తడంతో రాజు ఇక ఆగండి అని చెప్పగానే రూప షాక్ అయిపోతుంది. అందరూ రాగానే మందారం చచ్చిపోయింది, కాదు చంపేశారు. ఈరోజు మందారం స్థానంలో మీరున్నా నేనున్నా ఎవరినైనా సరే ఈ అమ్మాయి గారు ఇలానే పొట్టన పెట్టుకుంటారమ్మా అని చెప్పేసి రాజు ఇక విజయాంబిక విరూపాక్షి వాళ్ళతో అనడంతో రూప ఒక్కసారిగా రాజు అని చెప్పి చెంప పగలగొడుతుంది. అందరూ షాక్ అయిపోతారు. అదేంటి రూప మందారాన్ని చంపిందని రాజు ఎలా అనుకుంటున్నాడు? విజయాంబిక దీపక్లు అలా సృష్టించారా? అసలు నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక రాజు రూపకి ఇద్దరికి కూడా మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తారు కదా. ఇన్ని రోజులు ఒకటి కాని రాజు రూప ఇద్దరు కూడా కలిసిపోవడానికి విరూపాక్షి ఇక మందారానికి ఒక మందిచ్చి పంపించి ఇద్దరి మధ్య ఫీలింగ్స్ కలగడానికి అని చెప్పి ఇద్దరిని గదిలోకి పంపించే ముందు పాల గ్లాసులో ఆ మందు కలిపి పంపిస్తుంది కదా. రాజు రూప మాత్రం ఇద్దరు కూడా ముందే గట్టి నిర్ణయం తీసుకున్నారన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ప్రతాప్ విరూపాక్షిని కలపకుండా వాళ్ళు కలవకూడదు అనుకున్నారు కాబట్టి ఇద్దరు కూడా ఇంట్లో వాళ్ళ సంతోషం కోసం రెడీ అయ్యి గదిలోకి అయితే వెళ్తారు. కానీ ఇద్దరు కూడా సరే అమ్మాయి గారు గుడ్ నైట్ అని చెప్పేసి రాజు, సరే రాజు గుడ్ నైట్ అని చెప్పేసి రూప ఇద్దరు కూడా అటొకరు ఇటొకరు తిరిగి పడుకుంటారు. పడుకున్న తర్వాత రూపకి రాజుతో మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. రాజు కూడా రూపతో మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రూప ఇటు తిరిగేసరికి రాజు కూడా అనుకోకుండా తిరగడంతో రాజు రూప ఇద్దరు ఒక్కసారిగా ఒకరికొకరు ఢీకొట్టుకోవడంతో ఇద్దరి మధ్య ఫీలింగ్స్ మొదలైపోతాయి. అనుకోని సందర్భాలలో ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. ఎందుకు అంటే ఇన్ని రోజులు రాజు రూప కలిసి ఉండాలి అని విరూపాక్షి వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఒకటి కాలేదు. కానీ విరూపాక్షి చెప్పిన విధంగా మందారం చేయడం వల్ల ఇద్దరు ఒక్కటైపోయారు. కానీ ఇప్పుడేంటంటే రూపని అసహించుకోవటం రాజు మొదలుపెట్టాడు. రూపని రాజు అసహించుకోవటం మొదలుపెట్టాడు అంటే ఇద్దరు కూడా దూరంగా వెళ్ళిపోతారనే కదా. ఇకపోతే రాజేమో ముత్యాలతో పాటు వాళ్ళ ఇంట్లో ఉంటాడు, రూప ప్రతాప్ దగ్గర ఉండిపోతుంది. చివరికేమో రూప గర్భం దాల్చటం, ఇక తర్వాత రూపకు పుట్టబోయే బిడ్డ ద్వారా రాజు రూప ఇద్దరు కూడా ఒకటైపోతారు. ఎందుకంటే ఆ రోజు రాజు రూపని ఒకటి చేయాలని ఎంత ప్రయత్నించినా ఇద్దరు ఒకటి కాలేదు. కానీ ఎప్పుడు చూసినా రాజు రూపల మధ్య చిచ్చు పెట్టాలని అందరూ కూడా చూస్తూ ఉంటారు. విజయాంబిక, దీపక్, జీవన్, గౌతమ్, రేణుక, ఇంకా శ్వేత అందరు కూడా. ఇప్పుడు రాజు రూప ఒకటైన తర్వాత మాత్రం సేత్ ఇక మందారాన్ని చంపింది రూపే అన్న సాక్ష్యాలు చూపించడంతో రాజు షాక్ అయిపోతాడు. రూప మీద అసహ్యం పెంచుకుంటాడు. ఇదంతా చేసింది ఎవరు, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే మందారం ఇక విజయాంబిక దీపక్ జీవన్ అందరినీ కూడా ఫాలో అయి వెళ్తూ ఉంటుంది. అప్పటికే రాఘవని అక్కడ గౌతమ్ కట్టిపడేయడంతో అది చూసిన దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి జీవన్, ఏంటి గౌతమ్, మీరు రాఘవని కిడ్నాప్ చేశారా? రాఘవని కిడ్నాప్ చేసి మీరేం చేసుకుంటారు? రాఘవ్ వల్ల మీకేమీ ఉపయోగం లేదు కదా అని అంటూ ఉంటే, కానీ మీ వల్ల మాకు ఉపయోగం ఉంది కదా, మీరు మాతో చేతులు కలిపితేనే ఆ సూర్యప్రతాప్ని దెబ్బ తీయటానికి ఆస్కారం ఉంటుంది అని అనగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. చూసావా మమ్మీ, ఆ జీవన్ అలాగే గౌతమ్ గడు ఇద్దరు కూడా రాఘవని కిడ్నాప్ చేసి మనల్ని చేతులు కలుపుకోకపోతే ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నారు, మన మామయ్య దగ్గరికి రాఘవని తీసుకొచ్చి నిజం చెప్పిస్తానని. ఇప్పుడు మనం ఏం చేద్దాం మమ్మీ అనగానే చేసేదేముంది అని ఈ విధంగా విజయాంబిక దీపక్తో అంటూ ఉంటుంది. సరే రాఘవ ఎక్కడున్నా సరే సేఫ్గా ఉండనివ్వండి, ఉండనివ్వకపోండి, లేదా చంపేయండి, మాకు అనవసరం, కానీ మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి వీడు జరిగిందంతా నోరు విప్పకుండా ఉంటే చాలు అని అనగానే సరే అని చెప్పేసి అందరు కూడా కలిసి కుట్ర చేస్తూ ఉంటారు కదా. మందారం వచ్చి రాఘవని చూసి షాక్ అయిపోతుంది. వీళ్ళందరూ కలిసి రాఘవని కిడ్నాప్ చేసి విరూపాక్షి అమ్మగారిని పెద్దయ్య గారిని వేరు చేస్తున్నారన్నమాట. ఇది జరగకూడదు, ఖచ్చితంగా వీడియోని తీసేయాలి అని చెప్పి ఫోన్లో వీడియో తీస్తూ ఉంటే అప్పుడే ఇక విజయాంబిక చూస్తుంది మందారం అని అంటూ ఉంటే అప్పటికే ఇంకా టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది కదా, అందరు ఎమ్మెల్యేలు గోవాలకి వెళ్ళిపోయారని, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని విరూపాక్షి టెన్షన్ పడుతూ ఉంటే ముత్యాలు ఎందుకైనా మంచిది ఒకసారి మందారానికి ఫోన్ చేయండి అమ్మా అనగానే అప్పుడు మందారానికి ఫోన్ చేస్తూ ఉంటుంది విరూపాక్షి. పాపం వీడియో తీస్తున్న మందారం ఫోన్ మోగడంతో అందరు కూడా షాక్ అయిపోతారు కదా. వెంటనే అది మన ఫోటోలు వీడియోలు తీసింది, అవి కానీ మా తమ్ముడికి చూపిస్తే మన ప్రాణాలను తోడేస్తాడు, పదండి దాన్ని పట్టుకో దీపక్ అనగానే ఆగు మందారం మందారం అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ అందరు కూడా తన వెంట పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు కానీ ఎలా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు జీవన్ అందరు కూడా. మందారం ఇక తెలివిగా రాజుకి రూపకి ఫోన్ చేస్తుంది. రాజన్న, రాఘవ ఇక్కడ గెస్ట్ హౌస్లో ఉన్నారు, మీరు త్వరగా వచ్చేయండి రాజన్న అని అంటూ ఉంటే రూపరాజు ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఎక్కడ మందారం అనగానే అక్కడ గెస్ట్ హౌస్లోనే బంధించారు రాజన్న అనగానే, అమ్మాయి గారు మీరు మందారం ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళండి, నేను రాఘవని తీసుకుని వచ్చేస్తాను అనగానే సరే రాజు త్వరగా వచ్చేసే అని చెప్పగానే వెంటనే రూప మందారం ఇద్దరు కూడా బయలుదేరతారు కదా. మందారం ఉన్నట్టుండి ఇలా అంటూ ఉంటుంది, అమ్మాయి గారు నేను ఎలాగో ఇంటికి వెళ్తాను, కానీ మీరు ఎమ్మెల్యేలందరూ గోవాకి వెళ్ళిపోతున్నారు, అక్కడికి వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత మీది అని ఈ విధంగా అనగానే సరే మందారం నువ్వు జాగ్రత్తగా రా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే విజయాంబిక దీపక్ల చేతిలో మందారం అడ్డంగా దొరకటంతో మందారాలు ప్రాణాలని తీసేస్తారు. అక్కడ రూపే ఉన్నట్లు, రూపే మందారాన్ని పొడిచి చంచి చంపినట్లు అన్ని ఆధారాలు కూడా సృష్టిస్తారు దీపక్, విజయాంబిక, జీవన్ అలాగే గౌతమ్ ఇంకా శ్వేత కూడా ఆ వీడియోలన్నీ అక్కడ కావాలనే రూప మందారం ప్రాణాలను అనవసరంగా తీసింది అని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఆ వీడియోలన్నీ కూడా మరి రాజు కంట పడేలా చేస్తారో ఏం జరిగిందో తెలియదు. కానీ ఆ చనిపోయిన మందారాన్ని మాత్రం నేరుగా ఇంటికి తీసుకొని రాజు వస్తాడు. రాజు రావడంతో ఒక్కసారిగా మందారాన్ని ఎత్తుకొస్తున్న రాజు చూసి మందారం అని చెప్పి గట్టిగా రూప ఏడ్చుకుంటూ అరుచుకుంటూ బయటకు వస్తుంది. అప్పటికే ఎమ్మెల్యేలతో సమాసమై సమావేశమైన ప్రతాప్ అలాగే పింకీ, చంద్ర, సుమ అందరు కూడా లోపల నుంచి బయటకు వస్తారు. విజయాంబిక దీపక్ మాత్రం ఏమీ తెలియని వాళ్ళలాగా అక్కడ ఉండిపోతారు కదా. అమ్మయ్య అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటారు. ఇక వెంటనే రూప పరిగెత్తుకుంటూ వెళ్ళి మందారం అనగానే ఆగండి అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. వెంటనే ఏమైందిరా రాజు అనగానే మందారం చచ్చిపోయింది పెద్దయ్య, చచ్చిపోలేదు చంపేశారు మీరే అని చెప్పి రూప వైపు వేలెత్తి చూపగానే రూప షాక్ అయిపోతుంది. ఈరోజు మందారం పరిస్థితిలో మనం ఎవరు ఉన్నా మన ప్రాణాలైనా తీసేస్తారు అమ్మాయి గారు అని చెప్పేసి రాజు అంటూ ఉంటారు. మరి రాజుని అలాగే రూపని విడదీయడానికి అసలు విజయాంబిక దీపకులు వేసిన అస్త్రం ఏంటి? మరి ప్రతాప్ ఆ వీడియోని చూసి నిజంగానే రూపే మందారాన్ని చంపిందని మరి నిజంగానే నమ్మారా? అసలు ఆ వీడియోని ఎలా చిత్రీకరించారు? పాపం రాజు రూపని విడదీయడానికి మళ్ళీ శ్వేత అలాగే జీవన్ ఇద్దరు కూడా రాజుని మళ్ళీ వశపరుచుకోవాలని ఇదంతా ప్లాన్ చేశారా? రాజు రూప ఇక విడిపోయినట్టేనా? ఇద్దరు కలిసిన సందర్భంగా రూప మళ్ళీ గర్భవతి అయ్యి ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత రాజు రూప మళ్ళీ కలవబోతున్నారా? ఈ సీరియల్ అనేది మరీ మరీ సూపర్ ట్విస్టులతో జరగబోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye friends.